Welcome to KTV news Telugu. నా పేరు సుమలత. చంద్రగిరి నియోజకవర్గంలోని తిరుచానూరు వద్ద ముక్కు ముక్కు ఫంక్షన్ హాల్లో జనసేన పార్టీ ఆత్మీయ సమావేశం నిర్వహించడం జరిగింది. కూటమి ప్రభుత్వం గెలుపుకు కారణమైనటువంటి ప్రతి ఒక్క కార్యకర్తను వాళ్ళ యొక్క కృషిని గుర్తించి వారిని శాలువాలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా అందరం కలిసిమెలిసి మరిన్ని అడుగులు వేయాలని జనసేన పార్టీని కొత్త ఆలోచనలతో ప్రతి ఒక్క కార్యకర్త ముందుండి వెళ్లి ప్రజలకు సేవ చేయాలంటూ తపసి మురళీరెడ్డి సందర్భంగా మాట్లాడారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాస్ పాల్గొనగా చంద్రగిరి నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే పులివర్తి నాని సపోర్ట్ తీసుకొని గవర్నమెంట్ వారు ఇచ్చేటువంటి నామినేటెడ్ పదవుల గురించి చంద్రగిరి నియోజకవర్గంలో జనసేన పార్టీ తరపున ఉన్నటువంటి అభ్యర్థులకు కూడా స్థానం కల్పించాలని కోరారు.
మేము లీడర్ కావాలనుకున్నాను. కానీ ఈరోజు ఆయన దగ్గర మీ అందరూ మండలాధ్యక్షులుగా చేస్తున్నాం అంటే ఎంత కృషి ఉంటే, ఎన్ని ఇబ్బందులు పడి ఉంటే ఆ స్థాయికి వచ్చి ఉంటారో ఆలోచించుకోవాలా. కానీ కొన్ని కొన్ని మన మండలాలలో వ్యతిరేకత అవి ఉన్నాయి, దాన్ని కూడా సానుకూలంగా స్పందించే విధంగా చేయాలనేసి చాలా వరకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. కలుపుకొని పోవాలా, ఎందుకంటే చాలా వరకు వ్యతిరేకత భావం అనేది ఉంది. మన జనసేన వాళ్ళే మన వ్యతిరేకత అంటే అవతల పార్టీ వాళ్ళు మనం చిన్న చూపు చూస్తారు. దాన్ని కూర్చొని మాట్లాడుకొని ఏ విధంగా సానుకూలంగా స్పందించుకోవాలనేది చేసుకుంటేనే అవతల వాళ్ళు కూడా ఇప్పుడు మనం అందరం కలిసి పని ఎన్డీఏ కూటమిలో 3 పార్టీలు కలవడానికి, గెలిపించడానికి ఇక్కడ మనం నాని అన్న కోసం ఎంతో కృషి చేశాము. ఆయన్ని ఒప్పించడానికో మనం మెప్పించడానికో చేయలేదు. పవన్ కళ్యాణ్ గారు మనకు సీఎం కావాలనుకున్నాం, కానీ ఆయన తగ్గాడు. ఎక్కడ తగ్గాడు కాదు, ఎక్కడ నెగ్గాలని తెలిసి తగ్గి ఈరోజు 21 సీట్లకే కేవలం పరిమితమైనా కూడా పంచాయతీరాజ్ నుంచి ప్రతి ఒక్కటి ఆయనకి స్వయానుభూతంగా ఆయన ఏం అడగకుండా కూడా ఏదైతే డెవలప్ చేయగలుగుతాడో పవన్ కళ్యాణ్ గారు అనేసి ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన నియోజకవర్గంలో 6 మండలాల్లో కూడా కొన్ని రేషన్ షాపులు కావచ్చు, నామినేట్ పోస్టులు ఉండొచ్చు, ఇవన్నీ కూడా కొన్ని సముచితంగా జరగలేదని ఒక వ్యక్తి భావన ఉంది. దాన్ని నేను మనోహర్ అన్న గారికి ఒక చిన్న విన్నపం ఏంటంటే, అన్న, ప్రతి ఒక్కరికి మనసులో ఒక వేదన ఆవేదన ఉంది. నన్ను కలుపుకోబోలేదు, నన్ను గమనించలేదు, నాతో మాట్లాడలేదు అనేదంటే, అంటే ఇక్కడ ఏదైనా అంటే ఆర్ఎన్ శ్రీనివాసులు గారు ఎంత అభిమానంగా వచ్చారో చూడండి. మన జనసేన ఎమ్మెల్యే కాబట్టి అభిమానంగా వచ్చి మనందరి సమస్యలు తీర్చడానికి కూడా మేము ఉంటాము, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు చెప్తామన్నారు. మనం ఇంతమంది వచ్చినాము, ఇంతమంది ఒక్కసారి కూడా నాని అన్నగారి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారి దగ్గరికి ఏమైనా మాకు ఈ అన్యాయం జరుగుతుందని అడిగితే ఖచ్చితంగా చేస్తారు. ఇదే విధంగా మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మన నియోజకవర్గం ఇన్ఛార్జ్ గారు కూడా అందరికీ తెలియపరిస్తే అందరూ జన సైనికులు ఒక్కసారిగా కదిలినారంటే ప్రతి ఒక్కరి గుండెల్లో దడలెత్తుంది. దయవుంచి వ్యక్తి భావాలను ఇంకో విధంగానో ఏదన్నా ఉంటే 10 మందిలో కాకుండా సానుకూలంగా కూర్చొని సమస్యను పరిష్కరించే దిశగా ముందుకెళ్తే జనసేన రాబో నెక్స్ట్ ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా మన జనసేన తరపున మనోహరన్ కావచ్చు నిలబడ్డారంటే ఖచ్చితంగా మనం గెలుపు దిశగా పోవచ్చు. అదేవిధంగా నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట కూడా, ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే కావాలనే ఆశ అన్నీ ఉంటాయి, కానీ కలుపుకొని పోయే భావన. నేను ఎవరినైనా కూడా ముక్కుసూటిగానే మాట్లాడతాను, ఏ ఎమ్మెల్యే అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు. అన్నకు కూడా సభాపూర్వకంగా కోపం తగ్గించుకోవాలా, నాకన్నా ఎక్కువ కోపం ఉంది నీకు, కోపం తగ్గించుకునేసి ఒకటన్నా రాజకీయం అంటేనే మన గురువు గారిని చూసి నేర్చుకోండి. ఎంత కోపం ఉండిందో అంతా తగ్గి అతి ఆవేశం తగ్గించి తల దించుకో ఉన్నాడంటే, వెనకడుగు వేసాడంటే అది తగ్గి కాదన్నా ఒక అడుగు ముందుకేసినాడంటే ఏ విధంగా ఉంటుందో రాబో ఇంకొక 2 సంవత్సరాల స్థానిక ఎలక్షన్లో కూడా చూపించవచ్చు మనము. అదేవిధంగా ప్రతి ఒక్కరిని దయచేసి ఎటువంటి పరిస్థితుల్లో నాయకత్వము కావాల్సిన వాళ్ళు, నాయకుడుగా కావాల్సిన వాళ్ళు ఎమ్మెల్యేగా గెలవాలంటే ఇక్కడున్న వాళ్ళందరూ కూడా చెడ్డోడు కావచ్చు, మంచోడు కావచ్చు, నీ వ్యతిరేకత ఉండేవాడు కావచ్చు, వీళ్ళందరూ నువ్వు నాయకుడు అంటే ఎమ్మెల్యే అంటేనే మీరు రేపు రాబో ఎన్నికల్లో ఎమ్మెల్యే అవుతారు ఖచ్చితంగా. దాన్ని మీరు కొంచెం అక్క ఉంది, కొన్ని అక్క అయితే సెటిల్మెంట్ బాగా నీట్గా ఎవరిని ఏ విధంగా మాట్లాడాలి, ఎట్లా చేయాలనేసి మాట్లాడుతుంది సానుకూలంగా. కొంచెం కోపం తగ్గించుకొని ఆవేశంలో బాధలో మనం చేసే చిన్న పొరపాటే అది పెద్ద పొరపాటు అవుతుంది, అది అవతల వారికి మనం ఇచ్చే అవకాశంగా మారుతుంది. దయచేసి అది లేకుండా మన జన సైనికులు రేపు స్థానిక ఎలక్షన్లో కావచ్చు, మనకు ఉన్న ప్రతి ఒక్క నియోజకవర్గంలో, మన నియోజకవర్గంలో ప్రతి ఒక్క మండలంలో మనం ఖచ్చితంగా పోటీకి సిద్ధంగా కూడా ఉంటాము, సిద్ధపడాలా. ఇక్కడ స్థానికంగా ఉన్న రేషన్ షాపులు కానీ, అదేవిధంగా స్థానికంగా ఉన్న పోస్టుల మీద కూడా దాని గురించి ఈ మధ్య జరిగిన దాంట్లో చిన్న పొరపాట్లు కూడా జరిగినాయి, కొన్ని వచ్చాయి. దానికోసం కూడా మన అందరూ 6 మండలాల అధ్యక్షులు కావచ్చు, అధ్యక్షులే కాదు మన జన సైనికులందరూ పోయి మాకు ప్రత్యేకించి 30% మాకు ఇవ్వాలి రాజకీయాలు అనేది దాన్ని ఒక్కరు ఎవాపరేట్ చేయండి. ఓకే, జై జనసేన, జై హింద్.
జనసేన పార్టీ చంద్రగిరి నియోజకవర్గం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో జరిగినటువంటి ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆరణి శ్రీనివాస్ గారు, the greater రాయలసీమలోనే అత్యధిక మెజారిటీ తెచ్చిన ఏకైక వ్యక్తి మా అన్న సోదరులు ఆరణి శ్రీనివాస్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల నాయకులతో కలిసి ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, గత ఎన్నికల్లో 2024లో క్రియాశీలకంగా పనిచేసి ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి పులివర్తి నాని గారిని గెలిపించడానికి అశేష కృషి చేసినటువంటి నాయకులందరినీ కూడా కానీ వాళ్ళని సన్మానించి వాళ్ళని గౌరవించి, అదేవిధంగా జనసేన పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న క్రియాశీలక సభ్యత్వాల్లో నాలుగో విడతలో దాదాపు 3472 సభ్యత్వాలు చేసి దాంట్లో అత్యధికంగా 5502 సభ్యత్వాలు నేను చేయడం జరిగింది. నాతో పాటు మిగిలిన అందరినీ కూడా కానీ క్రియాశీలక సభ్యులందరినీ కూడా కానీ ఒక మెమెంటో ద్వారా గౌరవించడం జరిగింది. దాంతోపాటు మున్ముందు రానున్న కాలంలో, రానున్న రోజుల్లో ఈ యొక్క మూడు పార్టీలతో కలిసి, కూటమి నాయకులతో, కూటమి పార్టీలతో కలిసి ముందుకు ఎలా వెళ్ళాలి, పార్టీని గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో బలోపేతం చేసి బూత్ స్థాయిలో ఏజెంట్ల వరకు ఎలా తీసుకువెళ్ళాలి కార్యాచరణ, అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్లో మనం పోటీ చేయడానికి సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ స్థానాలకి ఇప్పటి నుంచి ఆశావాహులను ఎంకరేజ్ చేస్తూ రేపు పొద్దున 2029లో చంద్రగిరి నియోజకవర్గంలో జనసేన జెండా ఏ విధంగా అయితే తిరుపతిలో ఎగురవేశామో అదేవిధంగా ఎగురవేసే విధంగా కార్యాచరణ చేసే విధంగా మా మండల అధ్యక్షులు, మండల నాయకులు, మా లీగల్ నాయకులతో కలిసి ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసి ఇంతటి ఘన విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ చక్కటి కార్యక్రమాన్ని కవర్ చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి ప్రత్యేక ధన్యవాదాలు. జై జనసేన, జై Pawan Kalyan. Thank you one and all.